హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to Shama cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్రిస్పీ అలసంద garelu. దీన్ని ఇంకా బొబ్బెల్ల garelu కూడా అనొచ్చు, ఆంధ్ర సైడ్ vadalu అని కూడా అంటారు. దీన్ని చేసుకోవడం చాలా సింపుల్. ఇవైతే క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటాయి తినడానికి. ఇక్కడైతే చూడండి, మేమైతే మటన్ కర్రీతో సర్వ్ చేసుకున్నాం. మటన్ కర్రీతో garelu అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. నాన్ వెజ్ తినని వాళ్ళు పల్లీ చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ క్రిస్పీ garelu చేసుకునే విధానం అయితే చూద్దాం రండి. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక హాఫ్ కేజీ బొబ్బర్లు అయితే తీసుకున్నారు మా సిస్టరు. సో అవి వచ్చేసి ఒక 2 to 3 hours ముందు అయితే నానబెట్టి పెట్టుకున్నారు. సో ఇప్పుడైతే మంచిగా వాష్ అయితే చేసుకుని చూడండి ఒక జల్లి బుట్టలు అయితే వేసేసుకుంటున్నారు. సో వాటర్ మొత్తం మనకు వెళ్ళిపోతాయి. సో హాఫ్ కేజీ తీసుకున్నాం మేము. సో ఆ క్వాంటిటీలో చేస్తున్నాము. ఇక్కడైతే ఒక 10 to 15 minutes అయితే పక్కన పెట్టేసుకుంటే మనకి ఏమైనా వాటర్ ఉన్నా అవైతే వెళ్ళిపోతుంది. సో ఇదైతే పక్కన పెట్టేసుకొని ఇక్కడైతే నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఇక్కడైతే ఒక మిక్సీ గ్రైండర్ తీసుకుని అందులో అయితే ఒక 10 to 15 పచ్చిమిర్చి అయితే వేసేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి చిన్న అల్లం ముక్క తీసుకొని పెద్ద పెద్దగానే కోసుకొని వేసుకుంటున్నాము. సో ఎలాగో మనం పేస్ట్ అయితే చేస్తాం కాబట్టి పీసెస్ లాగా చేసుకొని వేసేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకొని ఇక్కడైతే పేస్ట్ అయితే చేసేసుకున్నారు చూడండి. నెక్స్ట్ అయితే వాటర్ మొత్తం అయితే వెళ్ళిపోయాయి బొబ్బెళ్ళలో. ఇప్పుడైతే జార్లో అయితే వేసుకొని ఒక 1 గ్లాస్ వాటర్ చూసుకొని వేసుకోవాలి. మనకి vadalu వేసుకోవాలి కాబట్టి మనకు పలసగా అయితే మళ్ళీ vadalu అయితే రావు. సో వాటర్ అయితే చూసుకొని వేసుకొని ఇక్కడైతే చూడండి పట్టేసుకున్నాము. మిగిలింది ఉంటే అది కూడా పట్టేసుకుంటున్నాము. సో చూడండి, కొన్ని అయితే బొబ్బెళ్ళు అయితే అలా వేస్తున్నారు. వేస్తే మనకి తినేటప్పుడు మంచిగా అనిపిస్తుంది, క్రిస్పీ క్రిస్పీగా. నెక్స్ట్ అయితే మిగిలిన పిండి కూడా పట్టేసుకున్నారు. ఇప్పుడు నెక్స్ట్ అయితే మొత్తం అయితే ఒక బౌల్లో అయితే తీసేసుకున్నాము. కొంచెం పెద్ద బౌల్లో అయితే తీసుకున్నాము, కలుపుకోవడానికి బాగుంటుందని. ఏదైతే పేస్ట్ మనం చేసుకున్నామో పచ్చిమిర్చిది అదైతే మొత్తం అయితే వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆ పేస్ట్ మొత్తము మన పిండిలో కలిసిపోయేలాగా మనం వాటర్ అయితే ఖచ్చితంగా చూసుకొని వేసుకోవాలి. మనకి ఎక్కువ పలసగా అయిపోతే మనకి garelu వేసుకోవడం రాదు. సో ఇక్కడైతే చూడండి మొత్తం అయితే పేస్ట్ అయితే కలిపేసుకుంటున్నాము. సో మాకైతే కొంచెం అయితే సాల్ట్ అయితే తక్కువ అనిపించింది. సో ఇక్కడైతే కొంచెం సాల్ట్ అయితే వేసుకొని మంచిగా మిక్స్ అయితే చేసేసుకుందాము. సో ఇక్కడైతే మనం జాగ్రత్తగా అయితే పిండి కలుపుకోవాలి. వాటర్ ఎక్కువైతే మన garelu అనేవి అస్సలు రావు. సో ఇక్కడైతే చూడండి మొత్తం అయితే మంచిగా మిక్స్ అయితే చేసేసుకున్నాము. ఇదైతే పక్కన పెట్టేద్దాము ఒక 10 మినిట్స్. ఆలోపు మా అక్క అయితే ఇక్కడ మటన్ కర్రీ అయితే చేసేస్తున్నారు. సో ఒక హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు, కొంచెం పసుపు. సో సింపుల్గా చేసేస్తున్నారు, ప్రాసెస్ అయితే ఏం లేదు. సో నెక్స్ట్ అయితే గ్రేవీ కోసం ఒక 2 ఆనియన్ తీసుకుని పెద్ద పెద్ద కట్ చేసుకుని ఒక 2 టమాటాస్, ఒక గుప్పెడు కాజులు అయితే వేసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇందులో కారం కూడా వేసేస్తున్నారు.
ఇంకా చూడండి, మనం పేస్ట్ ఏదైతే చేసుకున్నామో ఆనియన్ టమాటాది, అది కూడా మొత్తం అయితే వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని చూడండి ముక్కలకి మంచిగా మసాలా పట్టేటట్టు. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ కూడా వేసేస్తున్నారు. సో మిక్సీ జార్లో అయితే కొంచెం వాటర్ అయితే వేసుకొని ఆ మసాలా మొత్తం మటన్లో అయితే వేసేసుకున్నాము. కొంచెం ధనియా పౌడర్ అయితే వేస్తున్నారు చూడండి. సింపుల్గా చేసేస్తున్నారు, garelu వేయాలి, ఇంకా టైం ఎక్కువ లేదని ఇక్కడైతే మొత్తం అయితే వేసేసి రైస్ కుక్కర్లో అయితే పెట్టేస్తున్నారు మా అక్క. ఇక్కడైతే చూడండి పిండి, ఇప్పుడైతే మనం garelu అయితే వేసేసుకుందాము. కడాయి అయితే పెట్టుకున్నాము. నెక్స్ట్ అయితే హీట్ అవ్వగానే ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ పోసుకోవాలి మనం garelu కదా. సో మా అక్క అయితే garelu అయితే మంచిగా వేస్తారు. సో ఇక్కడైతే కొంచెం కరివేపాకు తీసుకొని నైఫ్తో చిన్న చిన్నగా కట్ చేసుకొని అయితే వేసేసుకొని మొత్తం అయితే మిక్స్ చేసేసుకుంటున్నారు. సో కరివేపాకు వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే మా అక్క చూడండి ఆయిల్ హీట్ అయిందో లేదో చూస్తున్నారు. మా అక్క అయితే డైరెక్ట్ కొంచెం వాటర్ అయితే తీసుకొని చేత్తోనే వేసేస్తుంది. మా అక్కకి garelu వేయడం చాలా సింపుల్గా చేసేస్తుంది. సో మనకు రానప్పుడు ఆయిల్ ప్యాకెట్ తీసుకొని కూడా చేసుకోవచ్చు. మా అక్క అయితే చూడండి ఇలా కొంచెం వాటర్ అయితే చేతికి పట్టేసుకొని డైరెక్ట్ అయితే వేసేస్తారు. అయితే డైరెక్ట్గానే వేసేస్తున్నారు. కొంచెం అయితే వాటర్ అప్లై చేసుకుని, రాని వాళ్ళు మనం ప్లాస్టిక్ కవర్ తీసుకొని కొంచెం ఆయిల్ పూసుకొని అలా కూడా వేసుకోవచ్చు. చూడండి ఇక్కడైతే మొత్తం అయితే వేసేస్తున్నారు. ఇప్పుడు మనకి ఇక్కడ చిన్నగా మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకోవాలి. మనకి ఫ్లేమ్ అనేది హై ఉంటే మనకి లోపల కుక్ అవ్వదు. సో చూడండి ఒక పక్క కాలిన తర్వాత మంచిగా అయితే తిప్పేసుకుంటున్నారు. సో చూడండి కలర్ మొత్తం చేంజ్ అయిపోయాయి, ఎంత బాగా అనిపిస్తున్నాయో. నెక్స్ట్ అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈ కలర్ వస్తే మనం తీసేసుకోవచ్చు. ఇక్కడైతే మా అక్క అయితే మొత్తం అయితే తీసేసుకుంటున్నారు. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక 4 to 5 whistles వచ్చే వరకు కుక్కర్ అయితే పెట్టేసి కుక్ చేసుకున్నాము. ఇక్కడైతే మటన్ ముక్క అయితే ఉడికిపోయింది. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, మిగిలిన పిండితో garelu అయితే వేసేసుకున్నారు. ఇక్కడ చూడండి మటన్ కర్రీ కూడా అయిపోతుంది. నెక్స్ట్ అయితే ఇక్కడ చూడండి మా అక్క గ్రేవీ కోసం అయితే ఒక 1 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసేసారు. సో గారెల్లోకి గ్రేవీ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి స్పైసెస్, ధనియా పౌడర్, మీట్ మసాలా, ఇంకా గరం మసాలా అయితే వేసేసుకున్నాము. టైం లేనప్పుడు ఇలా కుక్కర్లో చేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది, మనకు టైం కూడా సేవ్ అవుతుంది. సో అందుకే ఈరోజు అయితే మా అక్క అయితే కుక్కర్లో చేసేసింది. ఇక్కడైతే చూడండి garelu కూడా అయిపోయాయి, మొత్తం అయితే తీసేసుకుంటున్నాము.
సో చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంటాయి. క్రిస్పీగా స్నాక్ లాగా చేసిస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇక్కడైతే కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నారు. సో 1 మినిట్ కుక్ చేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాము. ఇక్కడ మన garelu కూడా అయిపోయాయి. నెక్స్ట్ అయితే మనం సర్వ్ చేసుకుందాం. సో చూడండి ఫ్రెండ్స్, మన bobarla garelu అయితే రెడీ అయిపోయాయి. సో మనం అలసంద garelu కూడా అనొచ్చు. సో చూసారు కదా, మనం చాలా సింపుల్గా చేసుకున్నాము. సో బొబ్బర్లు వాడతాం కాబట్టి మనకు ఆయిల్ అనేది చాలా అంటే చాలా తక్కువగా పీలుస్తుంది. మనకు చాలా అంటే చాలా హెల్తీ. మనకి సింపుల్గా టేస్టీగా క్రిస్పీగా ఏమైనా స్నాక్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. సో వీడియో మొత్తం చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాం. Bye friends.